పరిసరాల శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత ద్వారా పలు రోగాలను నివారించవచ్చని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం ఉదయం జిల్లా కలెక్టర్ వారి కార్యాలయ ఆవరణలో జిల్లా వైద్యాధికారులతో కలిసి ప్రపంచ దోమల నివారణ దినోత్సవ బ్యానర్ను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ దోమల వల్ల మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వంటి జ్వరాలు వ్యాప్తి చెందుతాయని, ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవైవ తేదీన ప్రపంచ దోమల నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ మరింత సమానమైన ప్రపంచం కోసం మలేరియాకు వ్యతిరేకంగా పోరాటాన్ని వేగవంతం చేయడం, మలేరియాను నివారించాల్సిన తక్షణ అవసరాన్ని నొక్కి చెబుతుందని తెలిపారు. మలేరియా వ్యాధి వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. మన దేశంలో, మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో మలేరియా, డెంగీ, చికెన్ గున్యా వ్యాధులు ప్రబలుతున్నాయని తెలిపారు. పట్టణ ప్రాంతాల్లో మలేరియా ఎక్కువగా సంభవిస్తున్నందున ఈ రోజున మనం ప్రపంచ దోమల నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నామని, ప్రభుత్వం ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా దోమలను నివారించే చర్యలు చేపట్టాలని, ప్రజలకు వాటి గురించి అవగాహన కల్పించాలని అధికారులకు సూచించిందని తెలిపారు. ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని ఇళ్లలోని టైర్లలో, ఫ్రిడ్జ్ల్లో, కూలర్ వంటి వాటిల్లో నీటి నిల్వ ఉంచకుండా, ఇంటి బయట కాలువల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా మున్సిపల్ సిబ్బంది చర్యలు తీసుకోవాల్సి ఉందని తెలిపారు. లేదంటే నిల్వ ఉన్న నీటిలో దోమల లార్వా వృద్ధి చెందుతుందని తెలిపారు. రానున్న వర్షాకాలం నేపథ్యంలో దోమల సంఖ్య కూడా పెరగకుండా నీటి నిల్వ ఉన్న ప్రాంతాలను గ్రహించి తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. జ్వరం రెండు మూడు రోజుల కంటే ఎక్కువగా ఉంటే నిర్లక్ష్యం చేయకుండా రక్త పరీక్షలు చేయించుకుని వైద్యులను సంప్రదించాలని, ప్రజలకు అవగాహన కలిగించాలని తెలిపారు. చికిత్సకు సంబంధించిన మందులన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలని వైద్యాధికారులకు, అధికారులకు సూచించారు. మలేరియాకు సంబంధించిన మందులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ రోజున మనం మలేరియా డే, ప్రపంచ దోమల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టరేట్లో అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. కలుషిత నీరు, కలుషిత ఆహారం ద్వారా వాంతులు, విరేచనాలతో అతిసార ప్రబలుతుందని, ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా వంటగదుల్లో పరిశుభ్రతను పాటించాలని, దీనిపై వారిలో అవగాహనను పెంచాలని అధికారులకు సూచించారు. మలమూత్ర విసర్జనల అనంతరం చేతులను శుభ్రపరచుకోవడం, ఆరు బయట మలమూత్ర విసర్జన చేయరాదని, వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత అలవరుచుకుంటే డయేరియా నుండి దూరంగా ఉండవచ్చని తెలిపారు. జిల్లాలోని సంక్షేమ వసతి గృహాలను, గురుకుల పాఠశాలలను, ప్రైవేటు విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలను తనిఖీ చేయమని అధికారులకు సూచించి ఒక దఫా తనిఖీలు చేపట్టడం జరిగిందని, విద్యార్థులు ఎటువంటి అస్వస్థతకు గురికాకుండా శుభ్రమైన ఆహారం, మంచినీరు సౌకర్యం కల్పించేలా తగు వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. అనకాపల్లిలో ఈ మధ్య జరిగిన ఘటన నేపథ్యంలో మరొకమారు అన్ని సంక్షేమ వసతి గృహాలను, గురుకుల పాఠశాలలను, బాలల సంరక్షణ కేంద్రాలను తనిఖీ చేసి అనుమతి లేని కేంద్రాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో D M and H O Srihari, deputy D M and H O Sandhyarani, వైద్యాధికారులు, ఆశాలు తదితర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్రంలో చాలా చోట్ల మనకి వాంతులు, విరోచనాలతో డయేరియా అనేది అతిసారం కూడా రావడం జరుగుతుంది. సో అందరూ ప్రజలు అదేవిధంగా కొంచెం కాచిన నీటిని చల్లార్చి తాగాలి. అదేవిధంగా ఇంట్లో పరిశుభ్రంగా చేతులు కడుక్కోవటం కానీ తినే ముందు, అదేవిధంగా మల విసర్జన తర్వాత చేతులు కడుక్కోవటం, అదేవిధంగా ఆరు బయట మల విసర్జన చేయకుండా ఉండటం, అదేవిధంగా కిచెన్లో అంతా క్లీన్ క్లీన్గా పాటించడం, ఇలా తగు చర్యలు పర్సనల్ హైజీన్ పరిశుభ్ర స్వచ్ఛ మన పరిశుభ్రంగా ఉంచుకుంటే పరిసరాలు మనము వ్యక్తిగత పరిశుభ్రత ఉంచుకుంటే ఈ డయేరియా అనేది మనం దూరం పెడతాము. ఆల్ హాస్పిటల్స్కి, ఆల్ గవర్నమెంట్ హెల్త్ ఇన్స్టిట్యూషన్స్కి, అందరు అధికారులకి మనము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఇన్స్పెక్షన్స్ చేయిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే welfare institutions, schools, private welfare institutions inspection చేయమని మరొకసారి నిన్న హానరబుల్ సీఎం గారు అనకాపల్లి జరిగినటువంటి దురదృష్టకర ఘటన వల్ల మరొకసారి ఇన్స్పెక్షన్స్ చేయమని ఆదేశాలు ఇస్తున్నారు. దాంట్లో భాగంగా నిన్న రాత్రి అందరికీ కూడా సమాచారం చేరవేయడం జరిగింది. ఈ రోజు నుంచి అన్ని చోట్ల కూడా ఇన్స్పెక్షన్స్ చేసి ముఖ్యంగా ఏదైతే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ వితౌట్ పర్మిషన్స్ ఉంటే వాటిని వెంటనే సీజ్ చేయవలసిందిగా కూడా అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అనంతరం Tirupati బైరాగిపట్టెడలోని రామానాయుడు పాఠశాలలో విద్యార్థులతో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ you Srihari ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D I O Shanthakumari, Tirupati deputy D M and H O Sudharani, demo Babu Nehru Reddy, Damineedu P H C వైద్యాధికారులు, సూపర్వైజర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఎంజీఎం పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దోమలు అనేది నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లోన ఎక్కువగా ఉంటాయి కాబట్టి దోమకాటు వల్ల మలేరియా కాకుండా డెంగ్యూ, చికెన్ గున్యా వంటి వ్యాధులు కూడా వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎస్పెషల్లీ ఫ్రైడే డ్రై డే అనేటువంటి కార్యక్రమం జిల్లా అంతా కూడా చేస్తున్నాం కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఏఎన్ఎంలు, ఆశాలు, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీస్ కావచ్చు, ఏఎన్ఎంస్ కావచ్చు, మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకునే మార్గం చూడాలి. అదేవిధంగా ఇంటి లోపల ఏదైనా నీరు నిలువ ఉంటే ఫ్రిడ్జ్ కింద కానీ, లేదా టెంకాయ చిప్పల్లో కానీ, టైర్స్లో కానీ ఆ నీళ్ళలోనే ఈ యొక్క డెంగ్యూ అనేది కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి అంటే మీరు ఆహారపు అలవాట్లు కావచ్చు, అంటే వేడిగా ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవడము, మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి కిచెన్ ఎలా ఉంది, అక్కడ పనిచేసే వర్కర్లు ఎలా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి శానిటేషన్ ఎలా ఉంది, వాటర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మా యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ కూడా పర్యవేక్షిస్తారు. ఏ రోజుకి ఆ రోజు చూసుకొని పిల్లలకు మంచి ఆహారం కానీ లేకపోతే మంచి వాటర్ కానీ ఇవ్వాలి. ఎటువంటి ఏదన్నా చిన్న చిన్న డయేరియాలు కానీ లేదా జ్వరాలు కానీ వస్తే ఇమ్మీడియట్గా వైద్యశాఖ సంప్రదించాలి అని కూడా తెలియజేస్తున్నాము.